ఒసే ఇటు రావే, ఎన్నిసార్లు చెప్పాను, ఎవరైనా వస్తే ఎత్తుపళ్ళు వేసుకుని గుమ్మానికి అడ్డంగా నిలబడి దేబేరిస్తావు. వీపు పగిలిపోయింది. ఏంటే ఎన్నిసార్లు చెప్పాను, 100కి 10 మార్కులు వస్తే 25 అబద్ధాలు రాస్తావు, అబద్ధాల ముండా. ఒక్కోసారి బూతు మాటలు అంటావా? సలసలా నిప్పుల్లో కాలుతున్న కట్టెతో జీవితం అంతా గుర్తుండిపోయేలా రెండు పాదాలకు భీకరంగా ఉండే మండే మండే నిప్పుల కణికలతో కాల్పులు వాతలు కణకణమంటుంటే పచ్చి మొద్దువి ఎందుకు పనికిరావు, దూకి చావరాదు. కుండ నిండా నింపినటువంటి మజ్జిగతో పరుగున వచ్చి ఉన్నట్టుండి నెత్తి మీద ధడేలున పోసి ఉనికిపోతుంటే చర్మం ఊడిపోయేలా గిచ్చి గిచ్చి కొట్టడం. పెద్దాళ్ళు మాట్లాడుకుంటుంటే మధ్యలోకి ఎందుకు వస్తావే, ఇంకోసారి ఇటు వచ్చావు ఇలా వచ్చావంటే తల పగిలేలా ముట్టికాయలు ముట్టికాయలు. ఏంటే నీకు నేను రాత్రులు కలలోకి వచ్చి దెయ్యంలా బెదిరిస్తున్నానా? దొంగ ముండా, చదువు తప్పించుకునేందుకు ఇలా దెయ్యమని ఏడుపులని అరుపులని వేషాలు వేస్తూ ఉంటావు. చేతులు వాతలు పడేలా కర్రతో చావబారటం చెప్పకుండా దేవుడు కుంటివాడైనా గుడ్డివాడైనా పిచ్చివాడైనా ఎవరో ఒకరిని పెళ్ళికి ఒప్పించమని దేవుని ప్రార్థన చేసుకోవే. ఆ ఓణీలేంటి ఎద్దులా ఉన్నావు, రంభలా ఉన్నాను అనుకుంటున్నావా? కొజ్జాదానిలా ఉన్నావు, చీర కట్టుకోవే. అబద్ధాలు పుట్ట, ఏం చేస్తున్నావే? మీ ఆయనకి నా మీద చాడీలు చెప్పి అతనికి నేనంటే ఎంతో గౌరవం ఇష్టము ముండా, నా మీద చెడ్డగా చెప్పి నాకు దూరం చేస్తావంటే దేవుడితో చెప్పు, ఇక నేను అబద్ధాలు చెప్పను, ఇంకా నా మీద చాడీలు చెప్పను అని దేవుడికి ప్రార్థన చెయ్యి. నీ పురిటి నొప్పులు అవే తగ్గిపోతాయి. అమ్మ జ్ఞాపకాలు. ప్రెగ్నెంట్ అయ్యావా? మరి ఇక్కడికి ఎందుకు తగలబడ్డావు? ప్రెగ్నెంట్ అంట ప్రెగ్నెంట్. మీ అత్తగారింటికి వెళ్ళి చావు. దేవుడితో చెప్పు, ఇక నేను అబద్ధాలు చెప్పను. నాకు బ్యాగ్లో నాన్న జేబులో నుండి తీసినటువంటి డబ్బులున్న అవే నోట్లు, అవే 100 రూపాయల నోట్లు, అర్ధతులం బంగారము ఇక్కడ పెట్టాను. 10,000 రూపాయలు తక్కువైన బీరువాలో. నీవు వచ్చావు, 10,000 మాయమై ఎద్దులా ఉన్నావు, సిగ్గుశరం లేదు, దొంగతనం చేయడానికి దొంగ మొండుడికి హై బీపీనా? అయితే నన్నేం చేయమంటావు? బర్రమని హై బీపీ ఉందని ఏడుస్తున్నావేంటి? వేషాలు వేషాలేంటి వేషాలు? నీకు మొగుడు దొరకటమే కనా కష్టంగా అయ్యి వేలల్లో కట్నం ఇచ్చి చచ్చాము, అదే గొప్ప. లేకపోతే నీకు అంత లేకపోతే వేరే ఇంకొకరిని తగులుకో. రంభలాగున్నావు, మరి నీ ముఖానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు మిషన్లో వేసి తిప్పినా సరిగా రాదు. ఎన్ని ఆపరేషన్లు చేయించాము, ఎంత ఖర్చు పెట్టాము. నీ వికారానికి ఇంకా వికారం తోడైంది. పైగా నా మీద సాడీలు చెప్పి మంచి మనసున్న నీ మొగుణ్ణి మాకు మార్చేసి దూరం చేస్తావా? ఇవి అమ్మ జ్ఞాపకాల దొంతరలు.